యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళే ఉంటాము. అనేకమైన సత్యాలు అందులో ఉంటాయన్నమాట. కాబట్టి రోజు ఒక పేజీ కానీ చదువుకోండి పెద్దయినా, వయసు పెద్దయినా. ఎందుకంటే ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని తెలుసుకోవచ్చు అనమాట. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో మనకు ఎవరికి శాశ్వతమైనది కాదమ్మా. ఏదో ఒక రోజున మనం ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. ఈ లోకంలో ఎంత ఆస్తి ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత పొలం ఉన్నా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. దేవుని వాక్యం అంటది, మనం ఈ లోకంలోనికి ఏమి తీసుకురాలేదంట, మరలా చనిపోయేటప్పుడు ఏమి తీసుకోలేము, పోలేము అన్నమాట. ఈ లోకంలో బ్రతికినంతకాలం ఇది నాది, ఇది నాది అని అనుకుంటాం, కానీ చస్తే ఏదేమో రాదనమాట. అందుకు దేవుడు అంటాడు మనల్ని, ఈ లోకంలో మనం దేవుని మార్గంలో ఉండాలి, దేవునిలో మనం ఫలించాలని, దేవుని కోసం మనం జీవించాలని దేవుడు మనల్ని సృష్టించాడు. కానీ మనమేమో ఈ రోజున కులం అని మతం అని అనేకమైన పాపాలు చేస్తూ దేవునికి దూరంగా బ్రతుకుతున్నాం అన్నమాట. అందుకే మనకి పాపం అనేది దేవునికి మనకు అడ్డంగా వచ్చిందమ్మా. ఆ అడ్డంగా ఉన్నది తీసేసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం ప్రాణం పెట్టినారు. మేము కూడా బోర్లం 7 సంవత్సరాలు ప్రభుని నమ్ముకున్నాం. కాబట్టి ఏ కులమైనా ప్రభుని నమ్ముకోవచ్చు. నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రం త్రోసివేయను అంటాడు అనమాట. కాబట్టి మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు మమ్మల్ని బ్రతికించి ఈరోజు మంచి మార్గంలో ఉన్నామమ్మా. నేను కూడా ప్రభువుని నమ్ముకోకుండా అనేక విధాలుగా చెడు జీవితంలో పాపపు జీవితంలో జీవించేవాడిని. కానీ ప్రభువుని తెలుసుకున్న తర్వాత వాటన్నిటిని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో శాంతి సమాధానంగా సంతోషంగా ఉన్నాం అన్నమాట. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న మందిరం ఎక్కడైతే దగ్గర ఉందో చర్చి, అక్కడ వెళ్ళండి, సరేనమ్మా. మీకు తెలిసిన కాడ ఎక్కడన్నా, ఇక్కడ చర్చి లేదు కదా ఈ ఊర్లో, ఇందిరాంపల్లలో కానీ వెళ్ళండి అమ్మా, సరేనమ్మా. వస్తామ్మా, వందనాలు. కాబట్టి యేసుక్రీస్తు అందరికి ప్రభు అమ్మ. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు.
కులాన్ని మతానికి లేదు లేదు.
ఎందుకంటే మనం హాస్పిటల్కి పోయినా లేకపోతే ఏం చేసినా కానీ మనం దేనికి పట్టించుకోం, కానీ మన పల్లెటూళ్ళల్లో పట్టించుకుంటారన్నమాట. దేవుడు అంటాడు, నా యొద్దకు వచ్చి వాడిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అంటున్నాడు. ఈ రోజుల్లో మనుషులు కులాన్ని తక్కువని, ఏదైనా రోగం ఉంటే మనిషి కారంగా ఉంటే మనుషుల దగ్గరకు చేర్చుకోరు అనమాట. కానీ ప్రభు దగ్గరకు వచ్చేవారిని ఎలాంటి వ్యక్తినైనా ఆయన క్షమిస్తాడు, దగ్గర చేర్చుకుంటాడు, ఆదరిస్తాడు, సహాయం చేస్తాడు, బలపరుస్తాడు, నెమ్మదిపరుస్తాడు అనమాట. మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో అప్పుల సమస్య వలన ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు మాకు సహాయం చేసి ఈ రోజున మీకు సువార్త ప్రకటిస్తున్నాం. ఒకప్పుడు మాకు కూడా తెలియదు యేసు ప్రభు అంటే ఎవరో కూడా. మేము కూడా అనుకుంటుంటే యేసు ప్రభు అంటే మన ఇంటి దేవుడు కాదులే, మన కుల దేవుడు కాదులే అనుకుంటే, కానీ దేవుని తెలుసుకున్న తర్వాత నేను తెలుసుకున్నా యేసు ప్రభు అంటే మన ప్రపంచం అంతా ఉన్నాడు.
హిందువులుగా ఉన్నారు అప్పుడులోన.
ఇప్పుడు మనం అనుకుంటా ఈ ఊరికి ఒక దేవుడు, ఇంటికి ఒక దేవుడు, జిల్లాకో దేవుడు, రాష్ట్రానికి దేవుడు అనుకుంటాం. కానీ ప్రపంచం అంతా కూడా సూర్యుడు ఒకడే, చంద్రుడు ఒకడే, అలాగే భూమి కూడా ఒకటే, అలాగే మనందరికి కూడా ఒకటే దేవుడు.
ఒకటి
ఆయన ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. దేవుడు మనకు చక్కటి ఆలోచన ఇస్తున్నాడు, జ్ఞానం ఇస్తున్నాడు, వివేచన ఇస్తున్నాడు అనమాట. కాబట్టి ఆయన ఎవరు అని మనం తెలుసుకోవాలి. దేవుడు కూడా అంటాడు మనల్ని రుచి చూసి ఆయనను తెలుసుకోవాలన్నమాట. కాబట్టి
మార్పు ఒకటే కదా, తెలుసుకున్న వాళ్ళకి మార్పు.
ఎందుకంటే సిలువను గురించిన వార్త నశించుతున్న వారికి వెరితనం, కానీ తెలుసుకున్న వారికి దేవుని శక్తి అన్నమాట. కాబట్టి దేవుని శక్తిని మీరు తెలుసుకోనండి, శాంతి సమాధానం ఉంటుందమ్మా. ఈరోజు అనేక మంది పిల్లలు చెడిపోతున్నారంటే కారణం ఏమిటంటే తల్లిదండ్రులే అనమాట.
ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, తండ్రి ఏది చేయుట ఆ కుమారుడు చూస్తాడో, పిల్లలు చూస్తారో, పిల్లలు కూడా అదే చేస్తారు. ఇప్పుడు తండ్రి తాగుబోతుగా, తిరుగుబోతుగా, వ్యభిచారిగా, దొంగగా ఉన్నాడు అనుకో, పిల్లలు కూడా అలాగే ఉంటాడు.
ఉన్నారు, రకరకాలు ఉంటారు.
అందుకే దేవుడు అంటాడు, ముందు మనం మంచి చెప్పే వాళ్ళము మంచిగా ఉండాలి, తల్లిదండ్రులైనా మేమైనా ఇంకెవరైనా అని. కాబట్టి మొదటగా వాళ్ళు పాటించి పిల్లలకు మంచి మార్గం నేర్పించాలి. ఈ రోజున పిల్లలు చెడిపోతున్నారు, పాడైపోతున్నారు అంటే కారణం తల్లిదండ్రులు.
అంతే.
దేవుని వాక్యం చదివించి ఇట్లా బైబిల్ ఇచ్చినాయన ఇది చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు అంటే చదవరు.
చదవరు.
తల్లిదండ్రులను పిల్లలకి ఇవ్వాలి కదా.
ఇయ్యరు.
నువ్వు ఎంత ఆశించినా విలువ లేదు. కానీ ఈ వాక్యం చదివితే వాళ్ళ జీవితం నడవడిక, వాళ్ళ జీవితంలో అనేకమైన మార్పులు చూస్తాం అన్నమాట.
పిల్లలు
ఈ రోజున ఈ బైబిల్ చదివి ఎంతోమంది వ్యభిచారులు, దొంగలు, ఎంతోమంది రకరకాలుగా ఉన్నోళ్ళు మార్చబడినారు అన్నమాట.
అన్నీ రకరకాలు రకరకాలు ఉన్నారు.
నేను కూడా ప్రభువుని నమ్ముకొని త్రాగి తిరిగి అనేక చెడు అలవాట్లు ఉండే. ఆయన ప్రభుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు.
అటు పోయినాక మారిపోయినావు ఇంకా.
అసలు ఇంకా మనం ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో మంచిగా ఉండాలి, పిల్లలతో మనం ఏ విధంగా చూసుకోవాలి. దేవుడు అంటాడు, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించు అంటున్నాడు. మనం ఏమనుకుంటాం, మన కుటుంబంలో ఉన్న మన పిల్లలు మాత్రమే ప్రేమిస్తాం, అందరిని ప్రేమించలేము, అవునా కదా?
అంతే.
కానీ దేవుడు ఏమంటాడు తెలుసా, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. అది కులం తక్కువ వాడైనా, కులం లేని మనిషి అయినా, ఎవరైనా కానీ అందరినీ ప్రేమించాలి, అందరితో సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పెద్దమ్మ, పిల్లలు మీకు లేరా ఎవరు?
ఉన్నారు పిల్లలు.
వాళ్ళకి బైబిల్ గ్రంథం అయ్యి రోజు చదివించి వాళ్ళకి చదివితే వాళ్ళ జీవితంలో గొప్ప మార్పు చూస్తావు.
సరే, ఇస్తాలే పిల్లలు.
సరేనా పెద్దమ్మ? వయసమ్మ, వందనాలమ్మ.
మాట్లాడాలి. మనకి వచ్చేది పరలోకం. యేసు ప్రభువుని నమ్ముకుంటే వచ్చేది పరలోకం, నెమ్మది, శాంతి. మనకి ఈ భూలోకంలో ఏమీ తీసుకెళ్ళలేము. మనకి ఏం కావాల్సింది పచ్చనికి కానీ నెమ్మది లేకపోతే చాలా కష్టం. ఆ నెమ్మది దానికనే యేసు ప్రభు తనలో తాను తగ్గించుకొని ఉన్నతమైన స్థానం వదిలేసి ఈ భూలోకానికి వచ్చాడు, రక్తం కార్చాడు. అందరూ అంటారు, ఏంటి ఈ మనిషి ఇస్తున్నాడు, అసలు దేవుడేనా, అసలు అవుతుంది అయిన తోటి, ఆయననే బలహీనము అని అంటారు. కానీ ఆయన నీ కోసము నా కోసము ఆ రక్తం కార్చిండు. మనకి పరలోకం ఇయ్యనికే రక్తం కార్చిండు. మన కోసము అంత వదిలేసిండు. ఆయన ప్రాణం కూడా లెక్క చేయలేదు, ధనం కూడా లెక్క చేయలేదు. మనం చేయాల్సింది ఏంటంటే, యేసయ్య నా హృదయంలోకి రా, నన్ను కాపాడు, నన్ను నడిపించు, నా కుటుంబాన్ని కాపాడు, నెమ్మది లేదు, సమాధానం లేదు, అవి ఇయ్యు, నిశ్చయంగా నిజమైన దేవుడు అని నేను ఒప్పుకుంటున్నా అంటే చాలు. దేవుడు మీలో మీ కుటుంబాలు కూడా రక్షింపబడి నెమ్మది, శాంతి, మనిషికి కావాల్సింది నెమ్మది, శాంతి, సమాధానం చాలా చాలా అవసరం. అది లేకపోతే అది ఇచ్చేది ఎవరి దగ్గర ఉందంటే యేసు ప్రభు దగ్గరనే ఉంది. ఆయనని నమ్ముకుంటే మీకు ఆశీర్వాదం, మీ కుటుంబం కూడా ఆశీర్వదింపబడుతుంది.
కాబట్టి తెలుసుకున్నా మేము కూడా బోలం 7 సంవత్సరాలు అయితే ప్రభువుని నమ్ముకున్నాం.
ఆ! హ్మ్.
ఈ లోకంలో మనకి శాంతి సమాధానం లేదు.
అవును.
దేవుడు అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. అంటే ఈ లోకంలో ప్రతి మనిషి కూడా ప్రయాసపడుతున్నాడు. అప్పుల సమస్య అని, అనారోగ్యం అని, కోర్టు కేసులని, అనేక సమస్యల చేత బాధపడుతున్నారు. అదేవిధంగా పాపం అనే సమస్య చేత కూడా బాధపడుతున్నారు.
అవును.
మనం ప్రతిరోజు నోటితో అబద్ధాలు చెప్పినప్పుడు, ఏదైనా మోసం చేసినప్పుడు, మనం ఒక సంచి తీసుకొని ఒక రాయి ఒక రాయి వేసుకున్నాం అనుకోండి, మనం ప్రతిరోజు మనం మాట్లాడినటువంటి చెడు పనులను బట్టి, పాపాన్ని బట్టి మనకి ఎన్ని రాళ్ళు అయితే మోయగలుగుతామా? మోయలేం కదా.
హ్మ్.
మనం మహా అంటే ఒక 50 కేజీల బరువు మోస్తాం, అంతకన్నా మోయలేం కదా.
హ్మ్.
అందుకే దేవుడు మన యొక్క పాప భారాన్ని, మన యొక్క సమస్యలను మనం మోయలేం. అందుకే దేవుడు ఏమంటాడంటే, నీ యొక్క పాప భారాన్ని, నీ పాప భారాన్ని, నా పాప భారాన్ని, మనందరి పాప భారాన్ని ఆయన తీసేస్తాను, నేను తేలిక చేస్తాను అంటున్నాడు. కాబట్టి నీకు నెమ్మది కలిగిస్తా, విశ్రాంతి కలిగిస్తా అంట. ఈ లోకంలో ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత బంగారు ఉన్నా మనిషికి ఏం లేదు తెలుసా? శాంతి లేదు, సమాధానం లేదు.
శాంతి లేదు.
ఈరోజు డబ్బులు ఉన్న వాళ్ళు కూడా బీరువాలో డబ్బులు దాచిపెట్టుకోవాలి, బ్యాంకులు డబ్బులు దాచిపెట్టుకోవాలి అనుకుంటారు. కానీ ఆ డబ్బులు ఉన్నంత వాళ్ళ హృదయం అంతా ఎక్కడ ఉంటుందంటే ఆ డబ్బు మీదనే ఉంటుంది. అందుకే దేవుడు ఏమంటాడు, నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయం అక్కడే ఉండును అంటున్నాడు. కాబట్టి మనిషి హృదయం దేని మీద ఆశపడి ఉంటామో దాని మీదనే ఉంటుంది. అందుకే మనిషి శాంతి లేదు, సమాధానం లేదు. ఈ రోజున అనేక రోగాలు, అనేక సమస్యలు, అనేక ఒత్తిళ్ళు, కుటుంబంలో అనేకమైన ఘోరంగా బాధలు, అనేక సమస్యలు బాధపడుతున్నారు. కాబట్టి మనల్ని వాటి నుంచి విడిపించడానికి, మనకు శాంతి సమాధానం కలిగించడానికి దేవుడు ఇస్తున్నాడు. అందుకే దేవుడు ఏమంటాడంటే, నీ హృదయం ఇయ్యి అంటున్నాడు. దేవుడు నీ ఇంట్లో నీ ఆస్తి ఏం ఆశించడం లేదు. దేవుడు నీ కులాన్ని మతాన్ని మార్చుకోవడం లేదు. నీ యొక్క చెడు జీవితాన్ని తీసేసుకో, మంచి మార్గంలో ఉండు, పిల్లల్ని, భార్యని, కుటుంబ సభ్యులతో సంతోషంగా సమాధానంగా ఉండాలి, దేవుని కోసం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు పెద్దన్న.
హ్మ్.
కాబట్టి మేము మీకు వచ్చి చెప్తున్నాం, మాకేదో వస్తుందని కాదు, కానీ మేము కూడా ప్రభువుని నమ్ముకోకుండా అనేక చెడు జీవితంలో ఉన్నాం. మేము ప్రభువుని తెలుసుకున్న తర్వాత మా జీవితం మార్చబడింది, నెమ్మదిగా ఉంది. కాబట్టి మీరు కూడా సంతోషంగా సమాధానంగా బాగుండాలని, దేవుని మార్గంలో ఉండాలని తెలియజేస్తున్నా పెద్దన. ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి.
ఇప్పుడు ఇప్పుడు మీ గురించి మేము అంత దూరం నుంచి అన్న అంత దూరం నుంచి వచ్చిండు.
అది అన్న వాళ్ళది హైదరాబాద్
అక్కడి నుంచి మేము ఆ!
కారులో పెట్రోల్ పోపించుకొని ఇంత దూరం వాళ్ళది హైదరాబాద్ ఉన్నదంట.
ఆ!
వందనాలమ్మా. నేనైతే ఏం చదువుకోలేదు. ఆలు ఏలు ఊలు రూరులు నేర్చుకుందుకు 3 నెలలు దాకా సంవత్సరం పట్టింది. కానీ ప్రభు కృపను బట్టి నేను మా తమ్మునితో బండ్ల వరకు నేర్చుకున్నా. నేను కన్నీటి ప్రార్థన చేసేవాడిని, ప్రభువా ప్రభువా నేను బైబిల్ చదవాలి, బైబిల్ చదవాలని.
లేడు లేడు.
2012లో బైబిల్ తెరిచి నేను చూసేవాడిని. ఇప్పుడు నేను అడిగిన మేరకు దేవుడు నాకు అత్యధిక మేలు దయచేసినాడు. ఎందుకంటే అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా కార్యములు చేస్తాడు. మనం దేవుని వెంబడించాలి. మేము మొట్టమొదటి మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి.
అంతే.
మా ప్రతి ఒక్కరిని చెప్పండి అమ్మా, మీరు కూడా దేవుడు పరిశుద్ధుడు.
నా భర్త చాలా మంచివాడు.
నన్నే ప్రార్థన స్తోత్రం.
మారుస్తాడు ప్రభువే, మారుస్తాడనమ్మా.
అదే మీరు మీ దేవుని కృప వలన, మీరు ప్రార్థన వలన అది ఖచ్చితంగా ఆయన మారితే నాకు అంతకాడికి ఇంకా భాగ్యం ఉండదు.
అంతే, తప్పకుండా తప్పకుండా చేస్తాం. వస్తాడా ఏమన్నా పుట్టినట్టు రాలేదు, రాడా?
నన్నే పైకి పోతారు.
కానీ కానీ అమ్మ
సరే, చిన్న ప్రార్థన చేద్దాం. మళ్ళీ ఎప్పుడన్నా దేవుని చిత్తం అయితే మేము వచ్చి ఓ రోజు ప్రార్థన పెడతామమ్మా సువార్త గుడికిలాగా. నా వందనాలన్నా, బాగున్నారా?
వందనాలన్నా.
ఎక్కడికి వెళ్తున్నారా?
ఆ మాటలు చదువుకోండి అన్న, విలువైన మాటలు అవి దేవునివి.
చదువుకోన్నా.
వాళ్ళకు దేవుని మాటలు కావాల్సిందే వాళ్ళకి.
వింటాడు లేక మనం క్షమించే హృదయం ఉండాలి అన్ననైనా ఎవరినైనా మారుస్తానులే.
దేవుడు మారుస్తాడులేమ్మా. మనం మనల్ని ఎవరు మార్చాం? ఇటు చిన్న పిల్లనమ్మా అన్నం తినమ్మ అంటే తినదు. ఆ బాబా ఆకలి తింటే అంకుల్ అన్నం పెట్టంటే పెడితే తింటుంది, లేకుంటే తినదు అనమాట.
అది దేవుని కృప వలన కీర్తన గ్రంథంలో కూడా ఉంది కదా, నేను మిమ్మల్ని పాలిచ్చి పెంచినాను అన్నాడు దేవుడు. అటువంటిది దేవుడు అందరూ ఇచ్చిన వాళ్ళే, కానీ
మిమ్మల్ని అన్నంతో పెంచలేదు పాలతో పెంచిన అంటాడు లేఖనాలు.
మళ్ళా అన్నంతో పెంచలేదు.
ఇప్పుడు ఫస్ట్లో మా అమ్మ నీ లెక్కనే అమ్మ దేవుని నమ్ముకుంది. ఫస్ట్ మా అమ్మ నమ్ముకుంది. మా అమ్మ బాప్తిజం తీసుకుంటానంటే నేను ఏమన్నా తెలుసా, మాల మాదిగల దేవుని నమ్ముకుంటావా, మా ఫ్రెండ్స్ స్నేహితులు ఏమనుకుంటారు, మా బంధువులు ఏమనుకుంటారు, అవమానం చేస్తావా, మమ్మల్ని హేళన చేపిస్తావా, నువ్వు బాప్తిజం తీసుకుంటే నీకు నాకు సంబంధమే లేదు చూడు, మేము అసలు ఇంకా విడిచిపెట్టి వెళ్తామని చెప్పినాం. నేను ప్రభుని నమ్ముకోకుంది.
అది
కానీ ఈరోజు దేవుని తెలుసుకున్న తర్వాత ఈరోజు ఊరూరు తిరిగి సువార్త ప్రకటిస్తున్నా. అంటే ప్రతి ఒక్కరికి ఒక సమయం ఉంటుంది.
దేవుని స్తోత్రం. అదే కావాల్సింది దేవుడు.
నువ్వు నమ్ముకోవడానికి కూడా నీకు ఎంతమంది చెప్పుంటారో, అవునా కదా?
అవును.
నాలాగా
నాకైతే ఎవరు చెప్పలే. నేను స్థితి ఏ స్థితిలో ఉన్నానో ఈ స్థాయికి ఎదిగినా అంటే దేవుని కృప వల్ల.
అదే నువ్వు
నా చెల్లెలు ప్రార్థన చేసింది.
అంతే అమ్మా, అదే నేను అంటున్నా. మనమైతే
నా చెల్లెలు ప్రార్థన చేసింది, చాలా కన్నీటి ప్రార్థన చేసినారు చెల్లెలు, కొడుకు అంతా చేసినారు ప్రార్థన.
అంతే అంతే. మమ్మల్ని కూడా అమ్మ మా అమ్మ కన్నీరు ప్రార్థన చేసింది కాబట్టి ఈరోజు నేను ప్రభుని నమ్ముకున్నాను, నా భార్య నమ్ముకుంది. ఈరోజు ఇద్దరం కలిసి 425 గ్రామాల సువార్త కరపత్రికలు ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి పంచుకుంటూ దేవుని మాటలు చెప్తున్నాను అనమాట.
దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
అమ్మ దేవుని లేఖనాలు మత్తయి సువార్త 7:7 ఏమంటుందంటే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందును, తట్టువానికి తీయబడును.
ఇంకా
మన హృదయాన్ని మనం పదిలంగా తెలుసుకుని ప్రభు వైపు మన హృదయమైన తలుపులు తెరిచి ప్రభు వైపు మనం సాటిలో పడినామంటే నీకు అసాధ్యమైనది అనేది ఏది లేదు. ఆయన చేస్తారు, అన్నీ చేస్తారు, ఆయనకు సమస్తం సాధ్యమే.
ఏది లేదు.
మనం మెల్లిగా దేవుని మీద అడుగులు వేయాలి మనం. ఎందుకంటే నేను నా పళ్ళు కూడా ఇవి కట్టించుకునేవి, ఒరిజినల్ పళ్ళు కాదు. నా సాక్ష్యం గొప్పది. నేను 3 రోజులు కోమలు, 4 రోజులు వేసిన నేను దేవుని కృపను బట్టి నేను 2012లో నేను మట్టిలో ఆహుతి అయిపోవాలి. ఆయన కృప ద్వారా నేను బ్రతికి ఉన్నా.
నా పరిస్థితి అంతే.
నాకు కన్నీళ్ళు వస్తాయి, ఎందుకంటే నేను ఏం చదువుకోలేను.
అటువంటి స్థితిలో
నేను మధ్యాహ్నం పంట వరకు నేర్చుకున్నా.
నేర్చుకుని ప్రభు మాటలు బైబిల్లో అవుతాయి. ఇప్పుడు నేను బైబుల్
పెద్దమ్మ, మా యవ్వ ఉండే చనిపోయింది. ఆమె ఎప్పుడు ఒక మాట అంటుండే, ఇండ్లు పోమంటుంది, గుంత రమ్మంటుంది అంటుంది. ఈ లోకంలో మన దగ్గర డబ్బు ఉండి అన్ని ఉంటేనే కొడుకులు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాలు, బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు ఉంటాయి. నీ దగ్గర లేదనుకో, పోయే ముసలిదానా కొట్టంలో ఉండిపోంటాడు. నువ్వు నిన్ను పట్టించుకునే వాళ్ళు లేరు, నీకు సహాయం చేసే వాళ్ళు లేరు, నీకు ముద్ద పెట్టే వాళ్ళు లేరు. కానీ దేవుడు
ఎవరు లేరు, 5 మంది ఉన్నారు. ఎవరు
చూడు, 5 మంది ఉన్నా నువ్వు ఒక తల్లి 5 మంది పిల్లల్ని పెంచి పోషించి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి 5 మంది పిల్లలు ఉండి ఒక తల్లికి అన్నం పెట్టలేకపోతున్నాడు అంటే, ఒక ముద్ద అన్నం పెట్టలేకపోతున్నారు అంటే చూడు, కనీసం రోజుకు ఒకరు పెట్టినా కానీ పొద్దున మధ్యాహ్నం ఒకరు రాత్రి పెట్టినా అయిపోయా.
ఏదన్నా సంపాదించిండేది లేదు.
వాళ్ళు తినే దాంట్లో కొంచెం తల్లికి పెట్టలేరా చూడు, కాలం ఎట్టుంది. అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా, తల్లి మరచిన తండ్రి విడిచిన నేను మరువను విడువను ఎడబాయను, ముదిమి వచ్చేంత వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడుతానంటాడు. ఇక చిన్న పిల్లల్ని ఇంకా చిన్న పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడతారు. పెద్దగా అయిన తర్వాత ముసలోళ్ళైన తర్వాత అస్సలు దగ్గర పోవాలంటే కూడా పోరు. కానీ యేసు ప్రభు అంటే మనం ముదిమి వచ్చేంత వరకు, అంటే మనం ముసలవారం అయ్యేంత వరకు, ఈ పండ్లు ఊడిపోయేంత వరకు, ఈ చర్మం అంతా చిక్కిపోయేంత వరకు, ఈ ఎంటికలలా తెల్లగా అయ్యేంత వరకు అసలు మనల్ని మన దగ్గరికి ఎవరు కూడా రాలేరు. అయినా కానీ దేవుడు మనం చచ్చేంత వరకు మనల్ని ప్రేమిస్తానంటున్నాడు. నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఆయన నీ దగ్గరకు వస్తాడు.
పెప్సీ డాడీ పిలుస్తుంది.
కాబట్టి మన హృదయంలో దేవుని ఆహ్వానించాలి. దేవుడు నీ ఇంట్లో ఆశ ఏం ఆశించలేదు, నిన్ను ప్రేమిస్తాడు, సహాయం చేస్తాడు, బలపరుస్తాడమ్మా. దేవుడు నీకు మంచి ఆరోగ్యం దయచేస్తాడు.
తొందరగా వెళ్ళు,
కాబట్టి దేవుని మాటలు విను, యేసు ప్రభుని తెలుసుకో, వచ్చి కొన్ని మాటలు విను. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, నీకు ఓదార్పు దయచేస్తాడు, ఆదరణ దయచేస్తాడు. దేవుని ప్రేమను నువ్వు పొందుకుంటే ఎవరిని లెక్క పెట్టవు, నీ కొడుకులు ఎవరు అవసరం లేదు. దేవుడు మనకుంటే ఎవరు ఏం అవసరం చెప్పు? దేవుడు మనకు తోడుకుంటే ఈ లోకంలో ఎవరున్నా ఎవరు లేకపోయినా అవసరం లేదు. దేవుడు మనకుంటే చాలు, సర్వశక్తిమంతుడు మనకుంటే చాలు. ఆయన భూమిని ఆకాశమును సమస్తము సృజించినటువంటి దేవుడిని. అటు మనుషుల వైపు చూడొద్దంటాడు దేవుడు, మనుషుల సహాయం వ్యర్థం అంటాడు. దేవుని సహాయం శాశ్వతమైనది పెద్దమ్మ. అటు ప్రభుని తెలుసుకో, చదివించుకో. ఎప్పుడైనా వచ్చినప్పుడు మేము కలుస్తానులే.
పిల్లలతో చదివించుకో మాటలు, దేవుని మాటలు ఉంటాయి.
పోయిస్తాను పెద్దమ్మ, వందనాలు.